హాయ్ ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి నేనైతే ఈ శారీ మీదకి కట్ వర్క్ వచ్చిందని చెప్పేసి బ్లౌజ్కి కూడా నేను కట్ వర్క్ అయితే డిజైన్ చేశాను. పైపింగ్ వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేసాను. దీని ఇన్విజిబుల్ పైపింగ్ అనేది మనం ఎలా వేసుకోవాలి కట్ వర్క్కి, దీని స్టిచ్చింగ్ అనేది ఎలా ఉందో మన వీడియోలో అయితే ఒకసారి అయితే మనం చూసేద్దాము. ఫ్రంట్ కూడా వచ్చేసి చూసారు కదా, నేను షేప్ ఇచ్చి ప్రిన్సెస్ కట్ అనేది ఇచ్చేసాను. దీని స్టిచ్చింగ్ అయితే మనం వీడియోలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనం ఇన్విజిబుల్ పైపింగ్ కోసం థ్రెడ్ను మిడిల్లో పెట్టుకుని ఇట్లా సన్నగా స్టిచ్చింగ్ అనేది చేసుకుందాము. చూస్తున్నారు కదా, సన్నగా ఇట్లా నేనైతే ఒక చిన్న పాదంతో చిన్న సెట్టింగ్ అయితే చేసుకుని ఇలా చేశానండి. నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్ పైపింగ్ అనేది నీట్గా ఎలా వేసుకోవాలనేది మనం వీడియోలో చూద్దాము. చూస్తున్నాం కదా, ఇట్లా మనమైతే ఒక పావు ఇంచు వెడల్పులో క్లాత్ ఉంచుకుని ఇట్లా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుందాం. నీట్గా ఒక పావు ఇంచు మాత్రమే మనం అట్టు పెట్టుకుని మిగతాది కట్ చేసేసుకుందాం. ఇట్లా నేనైతే క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను నేను. ఇట్లా పైపింగ్ ఇది చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ పార్ట్ వచ్చేసి కటింగ్ చేసుకుందాం మనం. నేను నెక్ అనేది డ్రా చేసుకున్నాను. దీని కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కటింగ్ వీడియో గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇట్లా నెక్ కటింగ్ అనేది నీట్గా మనం ఎలా అయితే డ్రాయింగ్ చేసుకున్నామో ఆ విధంగా కటింగ్ అనేది చేసుకున్నాం. చూడడానికి సింపుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది నెక్ అనేది. మనం ఎలా డ్రాయింగ్ చేసుకున్నామో అలా సేమ్ నేనైతే కటింగ్ చేసేసుకున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం లైనింగ్ మీద ఒక పావు ఇంచు వెడల్పులో ఇట్లా స్టిచ్ నీట్గా వేసేసుకోవాలి మనం. నేనైతే ఫస్ట్ చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుంటున్నాను క్లాత్కి. చూస్తున్నారు కదా, నీట్గా ఇట్లా మనకి ఎలా ఉందో షేప్ అలాగా సూదికి మూలలంపట సూది కిందకి దిగాలి, పాదం పైకి లేపుకొని తిప్పుకుంటూ ఉంటే మనకి స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. మీరు చూసారు కదా, మూలలు తిప్పుకునేటప్పుడు మాత్రం ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. మనం ఈ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఆపోజిట్ పెట్టుకుని చేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా రివర్స్ అవ్వకుండా ఉంటుంది క్లాత్ అనేది. ఇంకో ఇట్లా మామూలుగా మనం పావు ఇంచు వెడల్పులో క్లాత్ అనేది పెట్టుకుని మనం పక్క నుంచే మనం స్టిచ్ చేసుకున్నాం కదా, థ్రెడ్ స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, దాని పక్క నుంచే మనం ఇట్లా స్టిచ్ పావు ఇంచు వరకు అనేది వేసుకుని ఇట్లా మూలలు తిప్పేటప్పుడు సూది కిందకు ఉండాలి, మనం పాదం పైకి లేపుకోవాలి. పైకి లేపుకుని నిదానంగా ఇట్లా తిప్పుకుంటూ మనం కనుక క్లాత్ని మాత్రమే తిప్పుకోవాలి మనం. చూస్తున్నారు కదా, సూది కిందకే ఉండాలి, పాదం పైకి లేపుకోవాలి మనం. ఇట్లా స్టిచ్ చేసుకుని స్ట్రైట్గా అనేది ఎవరైనా స్టిచ్ చేస్తారండి. మూలలంబట స్టిచ్ చేసేటప్పుడే మనం జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. దానికోసమే నేను వివరంగా చెప్తున్నా. సూది అనేది కిందకి దిగాలి, పాదం అనేది పైకి లేపుకుని క్లాత్ని అనేది తిప్పుకోవాలి మనం. అలా అప్పుడే మనకి పైపింగ్ అనేది నీట్గా మనకు వస్తుంది. చూస్తున్నారు కదా, సేమ్ పావు ఇంచులోనే మనం దాని పక్క నుంచే స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ క్లాత్కి ఈ క్లాత్ అనేది రివర్స్గా పెట్టుకుని ఇట్లా కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకుందాం. రెండు క్లాత్లకి పిన్స్ అనేది పెట్టుకుని మనకి పైపింగ్ అనేది స్టిచ్ అనేది వేసుకున్నాం కదా మనం పక్క నుంచి, ఆ స్టిచ్ అనేది కనిపిస్తుంది. దాని మీద నుంచి మనం స్టిచ్ అనేది వేసుకుంటా ఇక్కడ కూడా సేమ్ సూది కిందకి దింపుకోవాలి, పైనకి వచ్చేసి పాదం అనేది పైకి లేపుకుంటూ ఇట్లా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి మనం. మూలలు తిప్పుకునేటప్పుడు మాత్రం నిదానంగా చాలా జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలండి. అట్లయితేనే మనకి నీట్గా ఇండివిజువల్ పైపింగ్ అనేది మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుందాం. ఇప్పుడు పిన్స్ అన్ని తీసేసి తిరగ తిప్పుకోండి. ఒకసారి మీ డౌట్ ఉంటే క్లాత్ అనేది పైకి చూసుకుని ఒకసారి మనం కుట్టు పడిందా లేదా కూడా చూసుకోవచ్చు. నేనైతే దాన్ని పక్క నుంచి వేసాను కాబట్టి కుట్టు అనేది నేనైతే చూసుకోలేదు, నార్మల్గా తిరగ తిప్పేస్తున్నాను చూడండి. తిప్పి పైన ఒకసారి ఐరన్ చేసేసుకుని మనం పక్క నుంచి ఒక స్టిచ్ అనేది దానికి వేసేసుకుందాం. పైపింగ్ థ్రెడ్ పక్క నుంచే స్టిచ్ అనేది నీట్గా పైపింగ్ థ్రెడ్ పక్క నుంచే పడాలి ఫ్రెండ్స్. నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి రెండింటికి. నేను ఒక పార్ట్కి వేసాను చూడండి, ఇంకో పార్ట్ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు నీట్గా మన లైనింగ్ అనేది ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేసేసుకుందాము. పావించు వెడల్పులో అటాచ్ అనేది చేసేసుకోవాలి. నీట్గా క్లాత్ జరుపుకుంటూ ముడత అనేది రాకోకుండా నీట్గా జరుపుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా 2 పార్ట్స్కి కట్ చేసేసుకోవాలి మనం. నేను 2 పార్ట్స్కి కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను బ్యాక్ హుక్స్ అయితే పెడుతున్నాను. దీనికి కాజా పట్టి హుక్స్ పట్టి అనేది చూసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, invisiblethreadpiping అనేది నీట్గా ఎలా వచ్చేసిందో, క్లాత్ అనేది కూడా లోపల ఎంత నీట్గా ఉందో, షేప్ అనేది కూడా ఎంత నీట్గా వచ్చేసినాయో. ఇంకొచ్చేసి కాజా పట్టి హుక్స్ పట్టి అనేది వేసేసుకుందాం. నేను కాజా పట్టి కోసం 3 ఇంచెస్ క్లాత్ వెడల్పు తీసుకుని ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ కూడా కలిపేసి నేను ఇట్లా మనం కాజా పట్టి వేసుకుంటాం కదా, సేమ్ అట్లాగే కాజా పట్టి అనేది స్టిచ్ చేసేసుకున్నాను.
పైన ఇంకొక స్టిచ్ అనేది పావు ఇంచులో వేసేసుకుంటే కాజా పట్టి రెడీ అయిపోయింది మనకి. ఉక్స్ పట్టి నెక్స్ట్ ఉక్స్ పట్టి కూడా 2 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను నేను. 2 ఇంచెస్ క్లాత్ తీసేసుకుని ఇట్లా స్టిచ్ అనేది వేసేసుకున్నాను. సారీ ఫ్రెండ్స్, ఇది దారం తెగింది. ఒక స్టిచ్ అనేది వేసుకుని మళ్ళీ పైకి పెట్టుకుని ఇంకో దానిపైనే ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. టాప్ స్టిచ్ చేసుకుని నీట్గా మనం ఉక్స్ పట్టి ఎట్లా స్టిచ్ చేసుకుంటామో సేమ్ దానిలాగానే ఫోల్డింగ్ చేసేసుకుని ఉక్స్ పట్టికి కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం. నీట్గా పైన ఒకటి స్టిచ్ అనేది టాప్ స్టిచ్ చేసేసుకుందాం. వీటికి వచ్చి మనకి కాజా ఉక్స్ పట్టి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ పట్టీకి మనం వేయాలి కదా, దీనికి నేనైతే పైపింగ్ అనేది వేసేసుకుంటున్నాను. క్లాత్ చూడండి రెడీ అయిపోయింది. మళ్ళీ రెండు సమానంగా ఉన్నాయా లేవా అని ఒకసారి చెక్ చేసేసుకుని బ్యాక్ పార్ట్లో డాట్స్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా 1 ఇంచులో, సేమ్ ఆ 1 ఇంచ్ మార్కింగ్ అనేది చేసేసుకుందాం నీట్గా. ఇంకో పార్ట్ కూడా నేను డాట్స్ స్టిచ్చింగ్ అనేది వేసేస్తాను. చూసారా, రెండు పార్ట్స్కి నేను డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఈ పట్టీకి నేనైతే పైపింగ్ అనేది వేసుకుంటున్నాను. పైపింగ్ వేసుకుంటేనే కొంచెం నీట్గా అనిపిస్తుంది. నేనైతే ఇండివిజువల్ పైపింగ్ అనేది దీనికి వేయట్లేదండి, నార్మల్ పైపింగ్ అనేది వేస్తున్నాను. ఎందుకంటే క్లాత్ కొంచెం చాలా డెలికేట్గా ఉంది, దాన్ని బట్టి చూసి నేను వేసుకుంటున్నాను దీన్ని. నార్మల్గా థ్రెడ్ అనేది పెట్టేసేసి నేను ఒక స్టిచ్ చేసి సన్నగా చూస్తున్నారు కదా, నేను ఈ పైపింగ్ అనేది నార్మల్ పాదంతోనే నేను పైపింగ్ అనేది వేస్తున్నాను చూడండి ఫ్రెండ్. స్టార్టింగ్ అయితే నాకు కూడా వచ్చేది కదా ఫ్రెండ్, నేను కూడా యూట్యూబ్లో చూసి నేను నేర్చుకున్నాను పైపింగ్ అనేది. చూస్తున్నారు కదా, నార్మల్ పాదంతోనే మనకి ఎంత సన్నగా వచ్చిందో పైపింగ్. మనం బోటిక్లో ఫినిషింగ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది మనకి ఫినిషింగ్ అనేది. ఇంట్లో కుట్టుకుంటూ కూడా మనం బోటిక్ స్టైల్లో కుట్టి మనం డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. అలాగే నేను ఇంకో పార్ట్కి కూడా సేమ్ నేను ఇట్లా పైపింగ్ వేసేసి ఒక స్టిచ్ అనేది పైన చూసిన క్లాత్ని పైపింగ్ థ్రెడ్ని గట్టిగా పట్టుకుని లూజ్ అనేది వదలకుండా మనం ఇట్లా లాగి మనం స్టిచ్ చేసుకుంటేనే మనకి పైపింగ్ అనేది గట్టిగా వస్తుంది, సన్నగా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూసారుగా, నేను పైన అయితే హెమ్మింగ్ చేసుకుంటాను, పైన స్టిచ్ కూడా నేను వేయట్లేదు ఫ్రెండ్స్, హెమ్మింగ్ చేసుకుంటాను. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నేను ఈ నెక్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్.
2 కర్వ్స్ అనేది ఇచ్చేసి, ఈ కర్వ్స్ కూడా నేను ఎందుకు ఇస్తున్నానంటే శారీకి వచ్చేసి కట్ వర్క్ వచ్చింది మనకి, అందుకోసం అని చెప్పేసి దానికి తగ్గట్టే మనం డిజైన్ అనేది చేసుకుంటే శారీ కట్టుకుని మనకి నీట్గా అనిపిస్తుంది. బ్లౌజ్ వల్ల స్టిచ్చింగ్ అనేది వేసేసి నీట్గా ఒక పావు ఇంచు వెడల్పు క్లాత్ అటు పెట్టేసుకుని నీట్గా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుని తిరగదిప్పేసుకుందాం. నీట్గా తిరగతిప్పుకుని ఒక ఐరన్ అయితే చేసుకుని నేనైతే ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను. చూస్తున్నారుగా షేప్ అనేది వచ్చేసింది మనకి. నేను పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను. నేను మనం క్లాతులను బట్టి కూడా డిజైన్ అనేది ఎలా చేసుకోవాలో కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. క్లాత్ అనేది చాలా డెలికేట్గా ఉంది, ఇది పీసులు వచ్చేస్తుంది బాగా. నీట్గా మిగతా లైనింగ్ అంతా నేను అటాచ్ చేసేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మనం ఇంత కష్టపడి ఒక వీడియో పెడుతున్నాము అంటే దానికి సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ వస్తేనే మనకి హ్యాపీ అనిపిస్తుంది. కొత్తగా ఛానల్ పెట్టినందుకు కొంచెం అవి వస్తేనే మనకి మనం ముందుకెళ్తున్నామనే ధైర్యం కూడా ఉంటుంది మనకి. నేనైతే అర్థమయ్యేటట్టే చెప్తున్నానని అనుకుంటున్నాను. మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసాం కదా, దీనికి కూడా నేను ఒరిజినల్ క్లాత్ అటాచ్ చేసుకుని నాకు క్లాత్ తగ్గింది ఫ్రెండ్, నేనైతే జాయింట్ చేసేసుకుంటున్నాను. జాయింట్ చేసుకునేటప్పుడు కూడా మనం ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకుని జాయింట్ చేసుకుంటేనే మనకు క్లాత్ అనేది పిగలకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, మనము చెస్ట్ మిడిల్ పాయింట్లో డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్కి ఈ డాట్స్ రెండు పార్ట్ల డాట్స్ కలిసేటట్టు మనం స్టిచ్చింగ్ అయితే ఇది ఇట్లా లాగి పెట్టి వేసుకోవాలి మనం. అలా వేసుకుంటేనే మనకి ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. నేను కటింగ్ వీడియో అయితే ఇంకా అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఈ వీడియో పెట్టినా కానీ ఎందుకో వ్యూస్ అనేది రావటం లేదు ఎక్కువ. అడిగితేనే పెడదామని చెప్పేసి నేనైతే అప్లోడ్ చేయలేదు. ఎవరైనా కటింగ్ కూడా కావాలని అడిగితే కనుక నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, రెండింటిని సేమ్ అలాగే మనం జాయింట్ అనేది చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి పట్టీ అనేది వేసేసుకుందాం. చూస్తున్నారు కదా నీట్గా. నేను ఇక్కడైతే ఒక టిప్ ఎప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఫోల్డింగ్ దగ్గర కొంచెం చిన్నగా ప్రిల్ అనేది పెట్టుకుని సూది కిందకు ఉండాలి, పాదం పైకి ఉండి తిప్పుకుంటే మనకి ఇక్కడ షేప్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. నేను ప్రతి వీడియోలోనూ మీకు ఇదైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ టిప్ అనేది అయితే మీకు నచ్చితే ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనం అలా ఫ్రిల్స్ పెట్టుకుంటే, చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకుంటే. ఇప్పుడు నేను వచ్చేసి తిరగతిప్పి దాన్ని పైన ఒక టాప్ స్టిచ్ అనేది నీట్గా వేసేసుకుని కింద హెమ్మింగ్ అనేది చేసేసుకుంటాను. చూసారు కదా షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో మనకి కింద పార్ట్. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి షోల్డర్లు మనం జాయింట్ చేసేసుకుందాం. షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు నేను చిన్న టిప్ అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనకు లైనింగ్ క్లాత్ రెండు కలుపుకుని ఒక ఎడ్జ్లో చిన్న స్టిచ్ అనేది వేసుకోవాలి మనం. ఏంటంటే ఇది ఖర్చు కనిపించకుండా ఉండడం కోసం చిన్న టిప్ అంతే. ఎడ్జెస్లో ఒక చిన్న పావించులో చిన్న కుట్టు అనేది వేసేసుకుని మనం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో ఖర్చు కోసం అంత మార్కింగ్ మనం రెండు తిరగతిప్పి ఒరిజినల్ ఒరిజినల్ పైన ఉండేటట్టు పెట్టుకుని ఇలా స్టిచ్ కనుక మనం వేసేసుకుంటే మనకి షోల్డర్ దగ్గర ఖర్చు అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది మనకి. చూస్తున్నారు కదా, రెండింటికి నేను సేమ్ అలాగే మనం ఎంతైతే స్టిచ్చింగ్ అనేది అయితే అయిపోయింది. రెండు జాయిన్ చేసి మన హ్యాండ్స్ అనేది జాయిన్ చేసేసుకోవడమే. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. Thank you for watching.